శివాలయంలో తప్పనిసరిగా మూడు లింగాలను దర్శించాలి. వీటినే లింగత్రయం అంటారు. ఆలయ గోపురాన్ని స్థూలలింగంగా భావించాలి. విమానంపై ఉండేది కూడా స్థూలలింగమే. బలిపీఠం భద్రలింగం, మూలమూర్తి సూక్ష్మలింగం. ఆలయాన్ని సమీపిస్తూనే మొదట గోపురానికి నమస్కరించుకోవాలి. ధ్వజస్తంభం వద్ద సాష్టాంగ నమస్కారం చేయాలి. ధ్వజస్తంభం వద్ద తప్ప శివాలయంలో మరెక్కడా సాష్టాంగ నమస్కారం చేయకూడదు. మొదటిసారి ఆలయ ప్రదక్షిణ చేయాలి. నంది అనుమతి పొంది ఆలయంలో ప్రవేశించాలి. తొలత వినాయకుడిని, ఆ తర్వాత శివుణ్ణి, అమ్మవారిని, ఉత్సవమూర్తిని కూడా దర్శించి మొక్కాలి. రెండోసారి ఆలయ ప్రదక్షిణం చేసుకోవాలి. ఇతర పరివార దేవతలను దర్శించి నమస్కరించాలి. ఆపై సుబ్రహ్మణ్యుణ్ణి దర్శించి నవగ్రహ సన్నిధికి వెళ్ళాలి. చివరిగా మూడోసారి ఆలయానికి ప్రదక్షిణ చేయాలి. అప్పుడు చండీశ్వరుని దర్శించాలి. శివాలయ దర్శన ఫలితాన్నిచ్చేది చండీశ్వరుడే. చివరిగా ధ్వజస్తంభం దగ్గరకు వచ్చి మరోసారి సాష్టాంగ నమస్కారం చేయాలి.